అనంతపురం జిల్లాలో రాజకీయాలు హీటెక్కాయి. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిపై Tadipatri municipal chairman J C Prabhakar Reddy తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. రాయలసీమ నేతలకు పౌరుషం లేదన్న కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు. నేను రాయలసీమ బిడ్డనే, నాకు పౌరుషం ఉందన్నారు. కానీ కేతిరెడ్డి కుటుంబానికి పౌరుషం లేదు అని ఘాటుగా వ్యాఖ్యానించారు జేసీ ప్రభాకర్ రెడ్డి. రాయలసీమకు పౌరుషం లేదని కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మాట్లాడడం దురహంకారమని, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే రాయలసీమ ప్రజలు చెప్పులతో కొడతారని జేసీ హెచ్చరించారు. అయితే అంతకుముందు కూటమి ప్రభుత్వంలో రాయలసీమకు అన్యాయం జరుగుతోందని కేతిరెడ్డి ఆరోపించారు. రాయలసీమకు రావాల్సిన నిధులను రాజధాని కోసం ఖర్చు చేస్తున్నారని కేతిరెడ్డి ఆరోపించారు. రాయలసీమకు ఇంత అన్యాయం జరుగుతోన్నా ఇక్కడి టీడీపీ నాయకులకు పౌరుషం లేదా, ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదని కేతిరెడ్డి వ్యాఖ్యానించారు.